ఫ్రెండ్స్, ఈరోజు తెలుసుకోబోయే బాలలకు సంబంధించిన మరొక చట్టం జువైనల్ జస్టిస్ చట్టం 2015, Care and Protection of Children Act. ఈ చట్టము 2015 నుండి అమల్లో ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నేరాలు చేసిన పిల్లలు లేదా రక్షణ అవసరమైన పిల్లల పట్ల సంరక్షణ, పునరావాసము అందించడం, బాల నేరస్తులకు ప్రత్యేక పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, దత్తత, సంరక్షణ ప్రక్రియను పారదర్శకంగా చేయడం, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ CWC ఏర్పాటు చేయడం, తల్లిదండ్రుల సహాయం లేకుండా ఉన్న పిల్లలకు సంరక్షణ ఇవ్వడం. జువైనల్ అంటే ఎవరు? 18 సంవత్సరాల్లోపు వయసు ఉన్న పిల్లలను జువైనల్ లేదా చైల్డ్ అని పిలుస్తారు. వీరు నేరం చేసినట్లయితే పెద్దలలాగా శిక్షించకుండా పిల్లల కోణంలో చూస్తారు. శిక్షకు బదులు పునరావాసంపై దృష్టి పెడతారు. శిక్ష కంటే మార్పు, అభివృద్ధి ముఖ్యమని దానిపై దృష్టి ఎక్కువగా పెడతారు. పిల్లల హక్కులను కాపాడే ప్రయత్నం సమగ్ర చట్టం ఈ చట్టం. ఈ చట్టం అమలు బాధ్యత ఎవరిది? మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖది. National Commission for Protection of Child Rights NCPCR ఇది కూడా బాధ్యత. ఈ కమిషన్ ఏం చేస్తుంది? ఈ చట్టం అమలు అయ్యేలా పర్యవేక్షిస్తుంది. రాష్ట్రంలో డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ దత్తతకు సంబంధించిన విషయాల పట్ల అధికారం కలిగి ఉంటారు. హైకోర్టు జడ్జెస్ కూడా జువైనల్ జస్టిస్ కమిటీస్ ద్వారా దాని అమలు తీరును పర్యవేక్షిస్తారు. ఇది జువైనల్ జస్టిస్ చట్టం గురించి క్లుప్తంగా. ఫ్రెండ్స్, ప్రతి చిన్న మంచి పని ఒక పెద్ద మార్పుకు నాంది. మన చిన్న ప్రయత్నం కూడా సమాజాన్ని వెలిగిస్తుంది.